Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజులాగే రొటీన్ వ్లాగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మా అమ్మాయి చదువుకుంటుంది. మా అమ్మాయి ఏమైనా చదువులో ఏమైనా డౌట్స్ ఉన్నాయంటో ఉన్నాయేమో క్లియర్ చేద్దాం. మా అమ్మాయి బాగానే చదువుద్ది, సూపర్గా చదివిద్ది ఫ్రెండ్స్ కదా. ఏం చేస్తున్నావు, ఏం రాస్తున్నావు? మా అమ్మాయి స్కూల్ నుంచి వచ్చింది ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత కూర్చొని స్కూల్లో టీచర్ ఇచ్చిన హోంవర్క్ చాలా ఇచ్చారంట. ఆ హోంవర్క్ కంప్లీట్ చేస్తుంది మా అమ్మాయి.
Table.
కొద్దిగా ఇచ్చారా, చాలా ఎక్కువ ఇచ్చారా?
The homework.
3 ఇచ్చారా? ఏం ఇచ్చారు, ఏ సబ్జెక్టులు?
Maths, EVS, Hindi.
ఇంకా
Hindi.
Hindi కూడా ఇచ్చారా? మా అమ్మాయి అందరూ రైట్ హ్యాండ్తో రాస్తారు, కానీ మా అమ్మాయి లెఫ్ట్ హ్యాండ్తో రాస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ అలవాటు అన్నమాట మా అమ్మాయిది. నేను చేసాను హోంవర్క్
A table వచ్చా? A table. A table.
యూట్యూబ్లో. నేను చెప్తా, నీకేమైనా డౌట్స్ వస్తే అడుగు, నేను చెప్తా, సరేనా? నేను కూడా చదువుకున్నాలేమ్మా.
8 2 జా?
8 2 జా 8.
8 2 జా?
8 2 జా 8.
5, 4, A table, A table.
ఏం చేస్తున్నా?
ఇదిగో టేబుల్, ఏ టేబుల్, 9 టేబుల్.
అది ఆల్రెడీ రాసావుగా.
అది 8 2 జా?
8 2 జా 8.
8 2 16.
8 8 2 జా 16. 8 8 1 జా అనుకున్నా. 8 2 జా 16. 8 3 జా 8 3 24.
24.
24. 24. 24 అన్నా 24 అన్నా రెండు ఒకటే.
A 8 2 ja 16.
16.
8
8 3 జా 24.
24.
నేను చెప్తాలేమ్మా.
8
4 జా ఎన్నాళ్ళు 32, 32, 32.
32. 8 5 8 5 40. 8 8 ja 64. 8 9 72. 8 10 8 9 10 9 9 9 9 2 ja 18. 9 2 ja 18. 9 3 ja 24. 9 4 ja 32. 9 5 ja 45. 9 6 ja 54.
నీ home work రాసుకోవడం ఎంతసేపు పట్టిద్ది?
9 6 ja 50. 9
ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
Hi. Hi friends.
ఇటు చూడు.